మనం రిటర్న్ కోసం ఇచ్చేసి
అదే రాత్రి వస్తామంటే లేదు లేదు పొద్దున
కొంచెం ఎవరితో మొత్తం నీట్గా రాదు కంప్లైంట్.
ఈ ఇటు సైడ్ రోడ్ సైడ్ నెట్టు కొట్టినారా?
ఈ విధంగా కొట్టినారు.
వెనక్కి దాకా కొట్టినారా?
ఇప్పుడు ఈ లైన్ అవుతుంది కెమెరా కనపడుతుంది, ఇట్లా ఇవన్నీ కొట్టినారు.
కూర్చోండి కూర్చోండి.
ముచ్చురాములో
మీరు వాదుకు రా.
అక్కడ అన్న
అర్థం కాదు.
ఎన్ని సంవత్సరాలు చెట్టు? రెండా? రెండు మూడేళ్ళ?
అంటే మధ్యలో నరికిండేటి మళ్ళీ కొన్ని పెట్టుకున్నారు.
ఉసిరి ఉసిరి
దా చెట్టు చూడు, పచ్చగా ఉండేది బాగా.
ఆ కెమెరాలో పడలేదా?
దా నా నువ్వేం చెప్పాలి రా చెప్తా. దాన్ని వదిలి నువ్వా
అది కట్ చేసి
కెమెరా కొద్దిగా దూరం పెట్టినాను, కెమెరా చాలా లాంగ్ అయిపోయా,
ఇది రికార్డ్ చేస్తాను.
లాంగ్
వదిలే.
అందుకనే వాళ్ళు ఈ సగాలు కూర్చున్నారు.
ఈరోజు మనం ముచ్చురామిలో ఉన్నాము పంచాయతీలో. ఈ రైతుకు సంబంధించిన ఈ కూటమి సర్కార్ వచ్చిన తర్వాత జరుగుతున్న ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈరోజు ఒక రెండు వందల చెట్లు, మామిడి చెట్లు కానివ్వండి, ఉసిరి చెట్లు కానివ్వండి, ఇంకేం చెట్లు, నేరేడు నేరేడు చెట్లు, ఇవి ఒక రెండు వందల చెట్లు దాకా ఈరోజు కూటమి ప్రభుత్వం చెందిన వ్యక్తులు రాత్రి వచ్చి నరికేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకు న్యాయం చేయాల్సింది పోయి ప్రతి రైతును హింసించే దగ్గర వరకు వెళ్తున్నారు. ఈరోజు ఈ పంచాయతీకి మన జనసేనకు సంబంధించిన వ్యక్తే ఇక్కడ దీనికి నాయకుడిగా ఉంటున్నాడు. ఈరోజు ఆయన చేసిన ఆయన వర్గం చేస్తున్న దాడుల్లో వైఎస్ఆర్సీపీకి చెందిన ఎంతమంది అన్యాయం అయిపోతున్నారో ఇక్కడికి వచ్చి కనుక్కుంటే పవన్ కళ్యాణ్ గారికి తెలుస్తుంది. ఆయన చేస్తున్న అక్రమాలు, భూదోపిడీలు, ఈరోజు చేస్తున్న చెట్లు నరకడం అంటే ప్రజల్ని ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నాశనం చేసి వాళ్ళు పైశాచిక ఆనందం పొందుతున్నారు. నేను ఈ మా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖచ్చితంగా ఈ చర్యను మేము ఖండిస్తున్నాం.
ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇది ఇక్కడితో పోదు, గుర్తుపెట్టుకోవాలి. ఈ కక్షలు కార్పొరేటాలతో ఎన్నో కుటుంబాలు నాశనమయ్యాయి. ఇలా చేసుకుంటూ పోతే ఏ ఒక్కరూ మిగలరు, ఏ చెట్టు మిగలదు ఇక్కడ. సో నేను కోరుకునేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారికి కానీ కూటమి ప్రభుత్వం కానీ ఇక్కడ జరుగుతున్న అన్యాయాలు మీరు గుర్తించండి. ఇక్కడ ఎవరు ఎవరికి అన్యాయం చేస్తున్నారు? చెట్లను రెండేళ్ల చెట్లను, ఇన్ని చెట్లను నరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు వందల చెట్లు నరికారు మొదటి నెలలో, తర్వాత మళ్ళీ ఒకసారి ఎనభై చెట్లు నరికారు, ఇప్పుడు మళ్ళీ నూట యాభై దగ్గర దగ్గర మామిడి చెట్లు, నేరేడు చెట్లు, అల్ల నేరేడు మొత్తం ఉసిరి చెట్లు రెండు వందల చెట్లు నరికారు. అంటే దీని ద్వారా ఏం ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్రతి ఎవరు మీరు మోసం చేస్తున్నారు? ఆయన అమ్మ అటవీ శాఖ మంత్రి, ఆయన చెట్లు నాటాలి, ఇవి చేయాలని రోజు ఊపుదంపుడు ఉపన్యాసాలు చెప్తుంటాడు, నోటికొచ్చిన అబద్ధాలు మాట్లాడతారు. నాయన పవన్ కళ్యాణ్ గారు, మీరు వచ్చి ఒకసారి గ్రౌండ్లో తిరగండి, జనాలు జరుగుతున్న అన్యాయం తెలుసుకోండి, మీరు పరదాల నుంచి బయటికి రండి. ఎన్ని రోజు పరదాలు వేసుకొని కూర్చొని భజనగాలతో కూర్చోకుండా మీరు వచ్చి జనాలతో తిరిగితే ప్రజల సమస్యలు తెలుస్తాయి. ఈ రోజు ఈ రైతుకు జరిగిన అన్యాయం ఎవరు మీరు ఎవరు మీరు దీన్ని కాంపెన్సేట్ చేయగలరు చెప్పండి? రోజు వచ్చి రైతులకు మేము న్యాయం చేస్తున్నాం, ఇది మంచి ప్రభుత్వం, సబ్సిడీ ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఉన్న చెట్లను మామిడి చెట్లు ఇచ్చేది లేదు, ఉన్నవి నరుక్కుంటూ పోతే ఈ రోజు ఈ రెండేళ్ల చెట్లు ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు? నేను ఈరోజు మా పార్టీ తరఫున, కేతిరెడ్డి గారి కుటుంబం తరఫున మేము కోరుకునేది ఒకటే, వీళ్ళకి జరిగిన ప్రతి ఒక్కరు కూడా వీళ్ళకి న్యాయం చేయాలి. ఈరోజు పోలీసులు కూడా కేసు పెడితే తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇప్పటి వరకు రెండు సార్లు జరిగింది, ఇది మూడోసారి. ఇంతవరకు కేసులు ఎందుకు పెట్టలేదు? మేము ప్రూఫ్స్ తో చూపిస్తున్న చెట్లు నరికితే మేము నరుకుంటారా ఎవడన్నా? ఏ రైతన్నా నీళ్లు పెట్టి పెంచి పోషించిన చెట్టుని ఏ రైతన్నా నరుకుంటాడా? వాడు రైతు అవుతాడా? సో కానీ ఈ ప్రభుత్వంలో మేము పోలీసులు కంప్లైంట్ ఇస్తే మీరే నరుకున్నాను, మా మీదే తప్పుడు ఆరోపణలు, తప్పుడు కేసులు కూడా మా మీదే పెడుతున్నారు. సో మేము అందరినీ కోరుకునేది ఒకటే, ఈ రోజు ఈ జరుగుతున్న ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ వస్తుంది, మర్చిపోద్దండి. ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో ప్రతి దానికి మూల్యం చెల్లించుకోవాల్సిన తప్పు వస్తుంది. ఎవరైతే మీ వెనకుండి నడిపిస్తున్నారో వాళ్ళకు కూడా ఇదే హెచ్చరిక. ఈ రోజుతో ఇది పోదు, మళ్ళీ అందరు ఇక్కడ ఉండే వాళ్ళే, ఎక్కడికి పోయే వాళ్ళేం కాదు. ఈ రాజకీయాలు ఇక్కడే ఉంటాయి. ఈ రోజు మీకుంది, రేపు మాకుంటది. అంతేగాని మేము ఎవరు భయపడే వాళ్ళు కాదు. ఇలాంటివి ఏం చేసినా మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రైతులకు అండగా ఉంటుంది, భరోసా కల్పిస్తుంది. వాళ్ళకి ఏ రోజైనా వాళ్ళ కష్టాల్లో మేము తోడుంటామని చెప్పి భరోసా ఇస్తున్నాం. Thank you. కార్యకర్తలతో మేము రోజు మేము పైన దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది, జగన్ గారి దృష్టికి కూడా ఈ విషయాలు తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి భరోసాగా ఉంటాం. వాళ్ళకి కేసులు పెట్టడంలో కానీ రేపొద్దున ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి కావాల్సిన సహాయం కూడా మేము చేయగలుగుతాం. ఇది ఒకటి, ఇదే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ పల్లెల్లో మనం ఇలా చెట్లు నరుకుంటూ పోతే కక్షలు రేకుంటూ పోయి పెంచుకుంటూ పోతున్నట్టే. అంటే ప్రశాంత్ ఇంతవరకు ధర్మవరంలో లాస్ట్ ఐదేళ్ళు మీరు చూశారు, ఏ రోజైనా ఒక రైతు కానీ ఒక ఒక తెలుగుదేశం కార్యకర్త కానీ ఒక జనసేన ఎవరి మీదన్నా మనం ఏమైనా తప్పుడు కేసులు పెట్టారా? ఏమైనా అన్యాయం జరిగిందా? వాళ్ళ మీద గుండె గుండె మీద చేసుకొని చెప్పని చెప్పండి. ఈ రోజు వాళ్ళు వచ్చిన తర్వాత అన్యాయంగా ప్రజలను మోసం చేస్తూ, రైతులను హింసిస్తూ ఇలా చెట్లు నరుక్కుంటూ పోతే రేపు పొద్దున ఏం మిగులుతుంది చెప్పండి? సో మేము ఖచ్చితంగా రైతులు అండగా భరోసాగా నిలబడతాము. పార్టీ తరఫున కూడా మేము ఖచ్చితంగా సాయం చేస్తాం.
నరికినారు.
నాది ధర్మవరం మండలము, ముచ్చురామ గ్రామము. నా పేరు రామ్మోహన్ రెడ్డి. నేను ఇక్కడ సాగు చేసుకుంటే మూడు సంవత్సరాల నుంచి మొక్కలు పెంచుకుంటున్నాను. మూడు సంవత్సరాల క్రితం ఇప్పుడు మనకు జనసేన ఇది తెలుగుదేశం పార్టీ గెలుస్తానే ఒకసారి మూడు వందల చెట్లు నరికేసినారు. ఎలక్షన్ అయిపోతానే మళ్ళీ ఇప్పుడు మొన్న రెండు నెలల క్రితము ఓసారి నరికినారు. మళ్ళీ ఇప్పుడు ఉండేటివి నూట ఎనభై చెట్లు ఉంటే అవి కూడా మొత్తం నరికేసినారు సార్.
మీకు ఎవరి మీద అనుమానం ఉంది? దేని
మాకు ఎవరి మీద అంటే జనసేన ఎక్కించినారు, వాళ్ళ మీద అనుమానం ఉంది మాకు, వాళ్ళు చేసింటారని.
నువ్వు సాగులో ఉండేది అన్నీ చెప్పు,
మేము సా మా తాతల కాలం నుంచి ఉన్నాము. మా నాన్న చేసినాడు, మా తాత చేసినాడు, మళ్ళీ నేను చేస్తున్నా ఇప్పుడు సాగు. వేరే వాళ్ళ ఆన్లైన్కి ఎక్కించుకొని దొంగగా దానికి
పేరు చెప్పు అంతే కదా.
ఎన్ని సంవత్సరాల నుంచి సాగులో ఉన్నావు?
నేను డెబ్బై సంవత్సరాలు అట్లా అప్పుడు నుంచి ఉంది, మా తాత కాలం నుంచి ఉంది ఇది సాగు. మేము
ఇప్పుడు వాళ్ళు ఏమైనా అక్రమంగా ఆన్లైన్లోకి ఎక్కించుకున్నారా?
అక్రమంగా ఎక్కించుకున్నారు.
మరి దీనిపైన మీరు ఎప్పుడన్నా అధికారం కలిసినారా?
అధికారులను కలిసినాము కూడా ఎవరు తీసేసాక కానీ దాన్ని సహకరించలేదు సార్.
ఏమంటున్నారు ఇప్పుడు?
ఎప్పుడు పోయినా కూడా అదేదో నోటిఫికేషన్ ఇచ్చినాము, నోటీస్ ఇస్తాము, సరేలే చూస్తామంటారు కానీ ఏమి పట్టించుకోవడం లేదు.
ఎవరు ఆన్లైన్ ఎక్కించుకున్నారు?
మలగుండ్ల గుర్రప్ప భార్య పేరు మీద ఆన్లైన్కి ఉంది ఇది. వాళ్ళ మీద మాకు అనుమానం ఇప్పుడు
ఏ పార్టీ వాళ్ళు?
ఈ చెట్లు నరికినట్టు.
చెట్లు నరికినారని జనసేన.
ఏ పార్టీ వాళ్ళు?